హాయ్ ఫ్రెండ్స్, ఎంతో ఆరోగ్యకరమైన కూర అండి. స్ప్రౌట్స్ tofu వాడి చేస్తాను. దానికి అలా బాణీ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని జింజర్ గార్లిక్ పేస్టు, సాల్ట్, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఎర్ర కారం, గరం మసాలా వేసి మూత పెట్టి పది నిమిషాలు మగ్గించుకోవాలండి. మగ్గినవి చల్లారిన తర్వాత మనం మిక్సీలో పేస్ట్లా చేసుకుని ఉంచుకోవాలండి. పేస్ట్ చేసుకునేలోపు మనం చూడండి tofu ఉంది కదా, టోఫుని కూడా నేను చూపించిన విధంగా చిన్న ముక్కలుగా తరుక్కోవాలండి. తరిగిన వాటిని మనం ఇందాకలా వాడుకున్న బాణీ ఉంది కదండి, అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆ tofu అలాగే స్ప్రౌట్స్ స్ప్రౌట్స్ ఇదివరకే నా ఛానల్లో పెట్టానండి వీడియో చేసి, ఎలా చేసానో చూడండి ఒకసారి. ఆ రెండు ఒకసారి ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత మనం ఇందాకలా చేసి పెట్టుకున్నాం కదండి పేస్ట్, ఆ పేస్ట్ కూడా వేసి శుభ్రంగా ఇంకొక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలండి. అంటే గ్రేవీ అన్నాం కాబట్టి కొద్దిగా కూరకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది, తప్పకుండా. అలాగే ఇంకో కూర అండి, high protein curry. దానికి చూడండి ఇలాగా మనం లైక్ సోయా చంక్స్ ఉంటాయి కదండి, అవి ఒకసారి బాయిల్ చేసి వాటిని మిక్సీలో పేస్ట్లా చేసుకోవాలండి. అలాగే పచ్చివేనండి, టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ మూడు కూడా పేస్ట్ చేసి ఉంచుకోవాలండి. అలాగే బాణీ పెట్టుకుని జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని బంగాళదుంపలు ఉడికించినవేనండి, అవి యాడ్ చేసుకుంటే కొంచెం తొందరగానే మనకి కూర అయిపోతుంది. అలాగే కొద్దిగా దీనికి ఇందాక tofu వాడాం కదా, ఇప్పుడు దీనికి పన్నీర్ పన్నీరు అలాగే కొద్దిగా ఎర్రకారం ఎర్రకారం గరం మసాలా వేసుకుని కొద్దిగా ఆ ముక్కలకి అన్నీ పట్టేలాగా కలుపుకుని ఇందాకలా చేసుకున్న గ్రేవీని కూడా యాడ్ చేసి అలాగే సోయా చంక్స్ కూడా ఎప్పుడు చెప్తున్నాను కదండి, ఇలా పేస్ట్లో చేసుకుంటే కనుక మనకి తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, వెరీ టేస్టీ అండ్ హెల్తీ అండి. అలాగే ఇంకొంచెం స్ప్రౌట్స్ యాడ్ చేసుకుంటే ఈ కూరకి, అందుకే high protein curry అన్నానండి. ఈ కూరని ఇలా ట్రై చేసి అయితే చపాతీతో కానీ లేదంటే రైస్తో కానీ రెండింటితో కూడా సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. అలాగే ఇంకో కర్రీ అండి చూడండి, దానికి మళ్ళీ బాణీ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని బాదం ఓన్లీ టమాటా, ఈవేళ ఆనియన్ వాడకుండా చేస్తున్నానండి దీనికి. దీనిలో కొద్దిగా ఎర్రకారం అలాగే గరం మసాలా, ఉప్పు వేసి మూత పెట్టుకుంటే పది నుంచి పావు గంట సేపు పడుతుంది. ఓన్లీ టమాటాలు మగ్గితే సరిపోతుందండి. పచ్చివాసన పోయే వరకు ఎర్రకారం అలాగే గరం మసాలా వేసుకుని మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత దీన్ని అయితే ఈ ఇది లైక్ చట్నీ కింద కూడా తీసుకోవచ్చండి, ఆల్మండ్ చట్నీ కింద కూడా కావాలంటే కొద్దిగా ఆనియన్ యాడ్ చేసుకోవాలి, వేళ నేను యాడ్ చేయలేదు. దానికి ఆ టమాటాలు అన్నీ మగ్గే వరకు నీరు ఎగిరే వరకు ఉంచుకున్న తర్వాత ఈ మిశ్రమం చల్లారిన తర్వాత మనం పేస్ట్ చేసుకుంటే పన్నీర్ పన్నీర్ కట్ చేసుకుని ఉంచుకుంటే కనుక ఈ పేస్ట్ చేసుకుని మనం మళ్ళీ సేమ్ అదే మూకుట్లో బాణీ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని చక్కగా పన్నీర్ ఒక్కసారి వేయించుకుంటే బాగుంటుందండి. ఎప్పుడు చెప్తున్నాను కదండి, పన్నీర్ కావాలంటే కలర్ వచ్చే వరకు వేయించుకోవచ్చు, లేదు కదా మెత్తగా కావాలంటే మెత్తగా ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే బాగుంటుంది. దానికి అలాగా మనం ఇందాక చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా యాడ్ చేసుకుని గ్రేవీ కన్సిస్టెన్సీ బట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే కూర ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ పన్నీర్కి మొత్తం ఈ ఫ్లేవర్ అంతా పట్టేలాగా ఉంచుకుంటే కూర రెడీ అండి. దీన్ని కూడా అయితే రైస్తో కానీ లేదంటే మిల్లెట్స్తో బాగుంటుంది, లేదంటే చపాతీ, పరాటా, లేదంటే ఫ్రైడ్ రైస్, బిర్యానీ దేంతో తీసుకున్నా ఈ కూర కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా తప్పకుండా ట్రై చేయండి. చివరిగా దీన్నేమో మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొద్దిగా కొత్తిమీరతో వేసుకుంటే కనుక కూర బాగుంటుంది. అలాగే సేమ్ ఇంకొకటండి, పన్నీరు పన్నీరు పా అలాగే బఠానీ వేసి కూర చేస్తానండి. దానికి చూడండి, ముందుగా బఠానీని చక్కగా కొద్దిగా వాటర్ వేసుకుని మగ్గించుకుంటే బాగుంటుందండి. అది పచ్చి బఠానీ కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. బాణీ పెట్టుకుని అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో కొద్దిగా పన్నీర్, చెప్తున్నాను కదండి మనకు కావాల్సిన దీన్ని బట్టి వేయించుకుంటే బాగుంటుంది, చిన్న కలర్ వచ్చే వరకు, లేదంటే అలా మెత్తగా. దానికి మనం పేస్ట్ అండి, లైక్ ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ ఆడిన పేస్ట్ అండి. ఇది కూడా మనం ఏంటంటే గ్రేవీ మన కన్సిస్టెన్సీ బట్టి వాటర్ యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. అయితే ఇందులో బఠానీ వేసుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ ఉడకబెట్టాం కాబట్టి ఇదంతా కప్పులోకి తీసుకుని కూడా కొత్తిమీర వేసి మొత్తం కలిపి తీసుకున్నా బాగానే ఉంటుంది. ఇందులో అంటే ఆల్రెడీ బఠానీ ఉడికిపోయింది కాబట్టి ఎలా కావాల్సితే అలాగా మనం మిక్స్ చేసుకుని ఈ కూర కూడా అయితే చపాతీ కానీ లేదంటే రైస్తో కానీ చాలా బాగుంటుంది. అన్నీ ట్రై చేయండి. Thanks for watching.